జై భీమ్ అండి. నేను మీ Karem Vinay Prakash, దళిత రాజ్యాధికార వేదిక అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. విశాఖపట్నంలో రాజకీయం మారుతూ ఉంది. అవును, మొన్న మొన్నటి వరకు విశాఖపట్నం ఉత్తరం నుండి పోటీ చేసిన, వైసీపీ నుండి పోటీ చేసిన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసిన కేకే రాజు కానీ, తర్వాత ఆడారి ఆనంద్ కుమార్ కానీ, ఈ ఇద్దరు కూడా వైసీపీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థులుగా పోటీ చేసి దారుణమైన ఓటమిని చవిచూడడం జరిగింది. అందులో కేకే రాజు, విశాఖపట్నం నార్త్కి సంబంధించిన కేకే రాజు ఇది రెండోసారి పోటీ చేయడం, ఓడిపోవడం జరిగింది. ఇక్కడ అసలు విషయం ఏం జరుగుతూ ఉందంటే, ముందు మనం ఆడారి ఆనంద్ కుమార్ గురించి మాట్లాడుకోవాలంటే, ఆయన గతంలో తెలుగుదేశం పార్టీ నాయకుడిగా నాన్నగారు ఆడారి తులసిరావు గారు విశాఖ డైరీకి సుమారు ముప్పై ఐదు ముప్పై ఏడు సంవత్సరాల పైగా చైర్మన్గా ఉంటూ తెలుగుదేశం పార్టీకి బలమైన నాయకుడు, రా మన ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా ఉత్తరాంధ్రలో బలమైన నాయకుడిగా తెలుగుదేశం పార్టీకి ఉన్నాడు. తర్వాత ఆయన చనిపోవడంతో వాళ్ళ అబ్బాయి ఆడారి ఆనంద్ కుమార్ తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు, ఆ విశాఖ డైరీ చైర్మన్గా ఉంటూ. అదే సమయంలో ఈ కుట్రలు, కుతంత్రాలు, ఈ దాడులు చేసే వైసీపీ ప్రభుత్వంలో జగన్ తాలూకా దాడులకి కానీ కేసులకు కానీ ఎక్కడ విశాఖ డైరీ చేజారిపోతుందో అన్న ఒక భయంతో ఆడారి ఆనంద్ కుమారు వైసీపీలోకి చేరడం జరిగింది. చేరిన తర్వాత కొంత ఆయన మొత్తానికి పార్టీ కోసం పనిచేస్తే ఆయనకి ఇక్కడ సీటు ఇవ్వడం జరిగింది. విశాఖపట్నం సిటీలోనే వైసీపీ నుండి పోటీ చేస్తాడు, ఓడిపోయాడు. ఇప్పుడు మళ్ళీ ప్రభుత్వం మారింది. గత వాసన అంటే TDP తాలూకా వాసన ఎలాగా ఉన్నది కాబట్టి తండ్రి సుమారు ఒక ముప్పై నలభై సంవత్సరాల పాటు, ముప్పై ఐదు నలభై సంవత్సరాల పాటు TDP లోనే ఉంటూ బలమైన నాయకుడిగా ఉన్నాడు. ఈయన కూడా కొంతకాలం TDP లో ఉన్నాడు. గతి లేని పరిస్థితుల్లో భయంతో వైసీపీలోకి వచ్చిన ఆడారి ఆనంద్ ఆనంద్ కుమార్ మళ్ళీ TDP లోకి గోడ దూకే దీనికి ఆయన ప్రయత్నం చేస్తున్నాడని తెలిసింది. అది జరిగే పరిస్థితి జరుగుతుంది ఖచ్చితంగా ఆయన, ఎందుకంటే ఇప్పుడు ఆయన డైరీని కాపాడుకోవాలన్నా అవన్నీ చేయాలన్నా కూడా ఆయన ఖచ్చితంగా ఆయన మళ్ళీ TDP లోకి జంప్ అవ్వాలి. ఇక్కడ ఇంకో విషయం దగ్గరికి వచ్చేటప్పటికి విశాఖపట్నం నార్త్ నుండి పోటీ చేసిన కేకే రాజు ఆయన పరిస్థితి ఎలా ఉంది అంటే, ఇప్పుడు ఆయన కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చాలా ఉన్నాయి. గతంలో చంద్రబాబు నాయుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు విశాఖపట్నంలోని ఎయిర్పోర్ట్లో ఇదే కేకే రాజు తాలూకా అనుచరులు చంద్రబాబు నాయుడు కార్ల మీద దాడి చేయడం, పవన్ కళ్యాణ్ మీద దాడి చేయడం జరిగింది. ఆ కేసులన్నీ స్టిల్ పెండింగ్, ఆ కేసులు కూడా ఇంకా పెండింగ్ ఉన్నాయి. అదే సమయంలో కోడి కత్తి సీనుకి సంబంధించిన విషయాలు జరిగినప్పుడు కూడా ఈ కేకే రాజు ఎయిర్పోర్ట్లో కొన్ని దౌర్జన్యాలు చేయడంతో ఆ కేసులన్నీ ఎయిర్పోర్ట్ విశాఖపట్నం ఎయిర్పోర్ట్ పోలీస్ స్టేషన్లో పెండింగ్ ఉన్నాయి. ఇవన్నీ ఉన్న పరిస్థితుల్లో ఈయన కూడా ఇప్పుడు విశాఖపట్నం నార్త్ నుండి గెలిచిన bjp అభ్యర్థి ఎమ్మెల్యే విష్ణుకుమార్ రాజుకి టచ్లో ఉన్నట్టు మనకి తెలుస్తూ ఉంది. ముందుగా ఆయన పార్టీలోకి చేరుతానంటే కొన్ని ప్రతికూల దీని మీద చేరలేదు. ఇప్పుడు కేకే రాజుకి అనుకూలంగా ఉన్న కొంతమంది వైసీపీ కార్పొరేటర్లని బీజేపీలోకి వెళ్ళమని, జంప్ చేయమని ఇదే కేకే రాజు చెప్తున్నట్టు మనకు బాగొట్ట వస్తుంది. ఎందుకంటే మొన్నటికి మొన్న మనకి పార్లమెంట్లో స్పీకరు ఎన్నిక విషయంలో బీజేపీకి వైసీపీ డైరెక్ట్గా సపోర్ట్ చేయింది. జగన్ డైరెక్ట్గా సపోర్ట్ చేయడంతో వీళ్ళకున్న పదకొండు మంది పదిహేను మంది ఈ రాజ్యసభ లోక్సభ ఎంపీలని వాళ్ళకి సపోర్ట్ చేయడం జరిగింది. అక్కడ నాయకుడే బీజేపీకి సపోర్ట్ చేస్తే లేనిది స్థానికంగా లోకల్గా ఉన్న మన కార్పొరేటర్లు బీజేపీలో చేరితే తప్పేం లేదు అన్న కాన్సెప్ట్తో కేకే రాజు ఆయన అనుచరులైన కొంతమంది వైసీపీ కార్పొరేటర్ని బీజేపీలోకి జాయిన్ అవ్వమని చేరుతా ఉన్నాడు. ఏది ఏమైనా విశాఖపట్నంలో కాస్త కోస్త బలమైన నాయకులుగా ఉన్న ఒక కేకే రాజు కానీ ఆడారి ఆనంద్ కుమార్ కానీ రాజకీయాన్ని ఎటు నుండి అటు తిప్పుతూ ఉన్నారు. రాబోయే నెలల్లో ఒకటి రెండు నెలల్లో విశాఖపట్నం రాజకీయం ఖచ్చితంగా మారే పరిస్థితులు ఉన్నాయి. మీ Karem Vinay Prakash.